Hello everyone, welcome back to my channel Tikku Vlogs. బయట ఎండలైతే అదిరిపోతున్నాయండి. ఈ Summerలో ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది కదా, నాకైతే ఆరెంజ్ జ్యూస్ చేసుకుని తాగాలనిపిస్తుంది. చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూసేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గాయస్. సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఈ జ్యూస్ కోసం నేను 3 ఆరెంజెస్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని నీట్గా వాష్ చేసి ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకొని పీల్ తీసేయండి. సీడ్స్ అన్నీ తీసేయండి. సీడ్స్ ఉంటే జ్యూస్ అనేవి చేదుగా ఉంటాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆరెంజ్ పీసెస్ అన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోవాలి. మీకు ఎక్కువ స్వీట్గా కావాలి అనుకుంటే షుగర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ పడుతున్నా. ఈ మిక్సీ పట్టిన జ్యూస్ని స్ట్రైన్ చేసుకోవాలి.
జ్యూస్ అనేవి చల్లగా తాగితేనే బాగుంటుంది కాబట్టి ఇందులో ఐస్ క్యూబ్స్ వేస్తున్నా. ఆరెంజెస్ అనేవి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పర్టికులర్గా విటమిన్ సి అండ్ ఫైబర్ ఉంటుంది. ఆరెంజెస్ అనేవి డైజెషన్కి బాగా ఉపయోగపడతాయి.
మలబద్ధకాన్ని ప్రివెంట్ చేస్తాయి. స్కిన్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది.
డార్క్ స్పాట్స్కి
అండ్ ఆల్సో స్కిన్ టోన్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఆరెంజెస్లో. ఇప్పుడు ఈ జ్యూస్ని జ్యూస్ గ్లాసెస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో స్ట్రా వేసుకొని తాగేయటమే. సో చూసారు కదండి, ఇంట్లోనే ఎంతో హెల్తీగా ఆరెంజ్ జ్యూస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
Okay guys, thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.